Welcome back to my channel Sunis kitchen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.
హాయ్ అండి, ఈరోజైతే మీకు మంచి కర్రీ చేసి చూపిస్తానండి. సింపుల్గా అయిపోయేది. మనకి చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది, రైస్లో కూడా బాగుంటుంది. టమాటా రసం పెట్టేసి ఈ కర్రీ వండారంటే చాలా టేస్టీగా ఉంటుంది. లంచ్ బాక్స్లో కూడా vankaya pachi batani Curry చేసి చూపిస్తానండి. సింపుల్గా ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను. హడావిడి లేకుండా, వంకాయ కూరలో ఒక చుక్క నీళ్ళు లేకుండా చేస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారనుకోండి, మళ్ళీ మళ్ళీ చేయాలనుకుంటారు. చాలా ఈజీగా కూడా ఉంటుంది ప్రాసెస్. త్వరగా మనకి లంచ్ బాక్స్లకి లేట్ అయిపోతుంది అన్నప్పుడు కూడా మనం ఈ రాత్రి ఒక చిన్న గ్లాస్ నానబెట్టేసామనుకోండి, బఠానీలు సరిపోతుంది. చూడండి, ఇప్పుడు ఒక పావు కిలో వంకాయలు తీసుకున్నానండి. దీనికోసం ఒక చిన్న గ్లాసు పచ్చి బఠానీలు తీసుకొని రాత్రి నానబెట్టేసి మన వంకాయలు కట్ చేసేలోపు ఇవి బాయిల్ చేసాను. ఇవి మనకి చేత్తో పట్టుకుంటే మెత్తగా అయిపోయేంత బాయిల్ అవ్వాలి. మీకు గ్లాస్ చూపిస్తున్నాను కదా, ఆ గ్లాసు బఠానీలు తీసుకున్నానండి. వంకాయలు ఈ విధంగా కట్ చేసేసుకొని సాల్ట్ వాటర్లో వేసేసుకుందామండి. వంకాయ కలర్ మారకుండా అలాగే చేదు రాకుండా ఉంటుంది. ఒక ఉల్లిపాయ, ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. పొయ్యి మీద కళాయి పెట్టేసుకుందాం. కళాయి పెట్టేసుకొని కాస్త ఆయిల్ వేసుకుందాం అండి. ఒక చిన్న గిన్నె అంత ఆయిల్ వేసుకున్నాను, అంటే ఒక నాలుగు స్పూన్లు ఉంటుంది. ఆవాలు, మినపప్పు వేసానండి. కొంచెం జీలకర్ర వేసాను. ఈ కాస్త వేగుతున్నప్పుడే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకోండి. ఇక ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసేసేయండి. ఇవి కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు వేగనివ్వండి. ఇక చూడండి, కలర్ చేంజ్ అయింది కదా, ఇంకా వంకాయ ముక్కలు వేసేసుకుందాం. కొంచెం లావుగానే కట్ చేసుకోవచ్చు. మనకు వంకాయ కనిపించాలి అంటే కొద్దిగా లావుగా కనిపించేలాగా కోసుకోండి. ఇక దీనికి మనకి కర్రీకి సరిపడా సాల్ట్ వేసేసుకోండి. బఠానీల్లో కూడా ఉడికేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేయండి. వంకాయ మొత్తం కూరకి కొంచెం తగ్గించి సాల్ట్ వేసుకోండి. సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు. ఒకవేళ ఎక్కువైతే తీయలేం కాబట్టి చూసుకొని వేసుకోండి. ఇలాగా మగ్గనిద్దామండి. ఇంకొకసారి కూడా ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం. వంకాయ పూర్తిగా మగ్గిపోవాలి. చూడండి, ఇలా సాఫ్ట్ అయిపోవాలి వంకాయ. ఈ విధంగా మగ్గిపోయింది కదా. ఇంకా బఠానీలు కూడా వాటర్లోంచి తీసేసి రెడీగా పెట్టుకున్నాను. వంకాయ మాత్రం ఇలా బాగా మగ్గిపోవాలండి. ఇంక ఇప్పుడు మనం బఠానీ వేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా బఠానీ కూడా వేసేసుకొని ఇక లో ఫ్లేమ్ పెట్టేసేయండి, అడుగు పట్టకుండా. లో ఫ్లేమ్ పెట్టేసి ఆయిల్ కూడా తక్కువ వేసాం కదా, ఇలా చక్కగా కలిపేసుకుందాం. దీనికి ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకోండి. మనం పచ్చిమిర్చి కారాన్ని బట్టి కారం అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందామండి.
ఉప్పు, కారం, అలాగే పసుపు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయా లేదా ఇప్పుడు తెలిసిపోతుంది. మనం ఇప్పుడు టేస్ట్ చూసుకోవచ్చు. దీనికోసం మసాలా వేయాలి కదా, నేను ఇంట్లో చేసుకున్న గరం మసాలా పేస్ట్ అండి. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, లవంగాయలు, చెక్క, గసగసాలు, పచ్చి కొబ్బరి ఇలా పేస్ట్ చేసి పక్కన పెట్టానండి. అది వేసేసుకున్నాను. ఒక స్పూన్ ఉన్నర వేసానండి, సరిపోతుంది. ఇక ఇది కలిపేయడమే. ఇక్కడ ఈ టైంలో వాటర్ వేస్తామండి అసలు అయితే. ఇక నేను ఇక్కడ వాటర్ వేయలేదు. ఇంకా కొత్తిమీర వేసేసి కలిపేసి రెండు నిమిషాలు అలా మగ్గనించాను. మగ్గనిచ్చిన తర్వాత రెండు నిమిషాల తర్వాత పొయ్యి కట్టేసానండి. ఈజీగా అయిపోయింది. మనకు ఆల్రెడీ బఠానీ ఉడికిపోయింది, వంకాయ కూడా మగ్గిపోయింది కదా, ఇంకా వాటర్తో పని లేదు. ఇలా చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చపాతీలోకి, రైస్లో కూడా ట్రై చేయండి.